హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా అందరికీ తెలిసిందే, అయినా మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీకోసం ఎన్నో మంచి మంచి స్టోరీస్ రెడీగా ఉన్నాయి. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఆ స్టోరీస్ అన్నీ మీకోసం ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నా ప్రియతమా పార్ట్ 35. ఎలాగైనా ఈ పెళ్లి ఆపమని రిక్వెస్ట్ చేయడానికి మనోజ్ఞకి కాల్ చేశాడు సాత్విక్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇంత సడన్గా పెళ్లి ఎలా ఆపాలో చెప్పు అంటే ఏం చెప్తాను, ఆలోచించుకోవడానికి కొంచెం సమయం కావాలి కదా అంది మనోజ్ఞ. ఎంత సమయం? ఒక 15 రోజులు సరిపోతుందా అని అడిగాడు సాత్విక్. సరిపోతుంది, కానీ ఆ లోపు మన ఇద్దరి మెడలు వంచి మరీ మనిద్దరి పెళ్లి చేసేస్తారు మన పెద్దవాళ్ళు అని అంది మనోజ్ఞ. కదా, అందుకే పెళ్లి చేసుకుందాం అని అన్నాడు సాత్విక్. ఏంటి అని అరిచింది మనోజ్ఞ. అబ్బా, ఎందుకు అలా అరుస్తావు అన్నాడు సాత్విక్. ఇష్టం లేని పెళ్లి చేసుకోమంటే ఇలా కాకుండా ఇంకోలా అరవడం నాకు రాదు మరి అని అంది మను. సరే, అరవడం గురించి పక్కన పెట్టి ముందు నేను చెప్పేది విను అన్నాడు సాత్విక్. హా చెప్పు, వినక చస్తానా, అవసరం నాది కదా అని అంది మను. దీనమ్మ, దీనికి కొంచెం తిక్కున్నట్లుంది అని మనసులో అనుకుని, మన పెద్దవాళ్ళ కోసం ఇష్టం లేని మన పెళ్లిని ఇష్టపడి చేసుకుందాం అని అన్నాడు సాత్విక్. నీకేమైనా కొంచెం స్క్రూ లూజ్ ఉందా అని అనుమానంగా అడిగింది మను. లేదు, ఇందాకే రూమ్లో కూర్చుని లూజ్ అయిన స్క్రూలన్నీ టైట్గా బిగించుకున్నాను అని అన్నాడు సాత్విక్. అయితే మరి ఇలా పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంది మనోజ్ఞ. నోరు మూసుకుని ముందు నేను చెప్పింది నీకు లేని ఓపిక తెచ్చుకుని మరీ విను తల్లి అని అన్నాడు సాత్విక్. సరే చెప్పు, నువ్వు చెప్పడం పూర్తయ్యే వరకు నేను నోరు తెరవను అని అంది మను. ఇప్పుడు మనం పెళ్ళి వద్దు అంటే అందరి మనోభావాలు దెబ్బతింటాయి. పైగా మన రిలేషన్లో కూడా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక్కటైన మన కుటుంబాలు మన వల్ల మళ్ళీ విడిపోయే పరిస్థితి రాకూడదు. అలా జరగాలంటే మనం ఈ పెళ్లి చేసుకుని తీరాలి, తప్పదు. కాబట్టి ఈ పెళ్లిని ఇష్టంగానే చేసుకుని మనకి కష్టంగా అనిపించినప్పుడు విడిపోవచ్చు అని అన్నాడు సాత్విక్.
అంటే అగ్రిమెంట్ మ్యారేజ్నా అని అంది మను. మనకి కావాలంటే అగ్రిమెంట్ కూడా రాసుకోవచ్చు అని అన్నాడు సాత్విక్. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ వర్కౌట్ అవుతుందంటావా అని అడిగింది మనోజ్ఞ. ఏమో, నేను ఇదివరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఇప్పుడు మన సమాజంలో విడాకులు అన్నది సర్వసాధారణం అయిపోయింది. అసలు ఈ రోజుల్లో పెళ్లి చేసుకునేదే రేపటి రోజుల్లో విడాకులు తీసుకునే దానికే అనేలా ఉంది ప్రస్తుతం మన సమాజం అని అన్నాడు సాత్విక్. సరే, నాకు కూడా ఈ దారి తప్ప వేరే మరే దారి కనిపించడం లేదు, మీరు చెప్పినట్లే చేద్దాం అని అంది మనోజ్ఞ. సరే, ఈవినింగ్ ఎంగేజ్మెంట్లో కలుద్దాం అని మనుకి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసి గట్టిగా ఊపిరి తీసుకున్నాడు సాత్విక్. మను అని చెవిలో గట్టిగా అరవడంతో అబ్బా అంటూ చెవులు మూసుకుని పక్కకు చూసింది మనోజ్ఞ. అక్కడ తినేసేలా తనను చూస్తూ నిలబడి ఉంది మైత్రి. నీకేమైంది, కర్ణబేరి పగిలిపోయేలాగా అలా అరిచి చచ్చావు అని అంది మనోజ్ఞ. ఆ మాట నేను అడగాలి, నేను పిలుస్తున్నా వినకుండా ఏ ఊహాలోకంలో విహరిస్తున్నావు అని కొరకొర ఆమెను చూస్తూ అడిగింది మైత్రి. అది ఒక్కటే తక్కువమ్మా నా జీవితానికి. అయినా ఊహాలోకంలో విహరించాలి అంటే పక్కన మనసుకు నచ్చిన వాడు ఉండాలి. నాకు నచ్చిన వాడేమో సెకండ్ ఇచ్చినంత ఈజీగా నాకు హ్యాండ్ ఇచ్చేసి తనకు నచ్చిన తన భార్యతో ఏ ఊటీనో కొడైకెనాల్లో వెళ్ళి డూయట్ పాడుకుంటూ ఉంటే ఇంకా నా ఊహాలోకంలో తోడెవరుంటారు అని అంది మను. సర్లే కానీ నాకు కొంచెం చీర కట్టడంలో హెల్ప్ చెయ్యి. ఇప్పుడు కానీ సంయుక్త అమ్మ వచ్చి నన్ను ఇలా చూస్తే ఇంకా రెడీ అవ్వలేదా అని నా ప్రాణం తీసినా తీసేస్తుంది అని అంది మైత్రి. అప్పుడే డోర్ని బళ్ళున తీసుకుని ఆ గదిలోకి తనిషాతో పాటు ఎంటర్ అయింది మైథిలి. ఆమెను చూసి, నీకేం వచ్చింది అంత ఫాస్ట్గా వచ్చావు, అయినా డోర్ తీసుకుని రావాలి, ఇలా పగలు కొట్టుకుని కాదు అని అంది మనోజ్ఞ. ప్రాబ్లం వచ్చిందక్క అని అంటూ తనిషా వైపు చూపించింది మైథిలి. ఆ మాట విని కోపం నశాలానికి ఎక్కి, ఏ పిల్ల ఏంటి అంటున్నావు, నేను నీకు ప్రాబ్లంగా కనిపిస్తున్నానా అని అడిగింది తనిషా. చిచ్చి, నువ్వైతే గీతే మా అన్నయ్యకి ప్రాబ్లం అవుతావు కానీ మాకు ప్రాబ్లం ఎందుకు అవుతావు తల్లి, నువ్వు వేసుకున్న డ్రెస్ ప్రాబ్లం అని అంది మైథిలి. ఆ మహానుభావుడే ఒకరికి ప్రాబ్లం అవుతాడు, వాడికి నేను ఎలా ప్రాబ్లం అవుతాను అని మనసులో అనుకుని ఒకసారి తన డ్రెస్ వంక చూసుకుని, ఈ డ్రెస్కి ఏమైంది, బాగానే ఉంది కదా అని అంది తనిషా.
చూడు తన్వి పాప, ఇలాంటి డ్రెస్సులు పార్టీలకి పబ్బుల్లోకి సెట్ అవుతాయి, కానీ ఇలాంటి ఫంక్షన్కి సెట్ అవ్వవు అని అంది మైత్రి. ఎందుకు సెట్ అవ్వవు అని అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది తనీష. ఎందుకంటే ఇలాంటి డ్రెస్సులు వేసుకున్న నీలాంటి హాట్గా ఉండే పాపలను చూసి పెళ్లి కొడుకు ఎక్కడ పెళ్లి కూతురుని వదిలేసి తాళి తెచ్చి హాట్ పాపల మెడలో ఎక్కడ కట్టేస్తాడో అని చుట్టూ ఉన్నవారు భయపడి చేస్తారు. అందుకే అలాంటి డ్రెస్సులు వేసుకుని అందరికీ బీపీ తెచ్చే కన్నా మనమే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఇచ్చే డ్రెస్సులు వేసుకుంటే సరిపోతుంది కదా అని కన్ను కొడుతూ అంది మైథిలి. ఆమె చెప్పింది పూర్తిగా నమ్మేసి, అంటే మీ ఇద్దరూ మీకు కాబోయే భర్తలు నన్ను చూసి ఎక్కడ మనసు పారేసుకుంటారో అని భయపడుతున్నారా అని మను మైత్రి వైపు చూస్తూ అడిగింది తనీష. నీ బొందే, నిజంగా అలాగైతే వాళ్ళు భయపడరు, పండగ చేసుకుని పందిట్లోనే తీన్మా డ్యాన్స్ ఆడతారు అని మనసులో అనుకుని, ఇంచుమించు అలాంటిదే, నువ్వు వాళ్ళ మీద దయ ఉంచి ఆ డ్రెస్ తీసి ఈ డ్రెస్ వేసుకో అంటూ ఒక హాఫ్ సారీ తీసి ఆమె ముందు పెట్టింది మైథిలి. దాన్ని చూసి అమాయకంగా మొహం పెట్టి, ఈ డ్రెస్లో ఎలా వేసుకోవాలో నాకు తెలీదు అని అంది తనీష. మహాతల్లి, అచ్చమైన ఆడపిల్లంటే నువ్వేనే బంగారం అని మనసులో అనుకుని, నేనున్నాను కదా, ఇది ఎలా కట్టుకోవాలో నేను చెప్తాను అని అంది మైథిలి. సరే అని చిన్నపిల్లలా తలాడించింది తనీష. అలా మైథిలి మనోజ్ఞ హెల్ప్ చేయగా సారీ హాఫ్ సారీలు కట్టుకుని 10 నిమిషాల ఎంగేజ్మెంట్కి రెడీ అయిపోయారు ఆ నలుగురు. ఇప్పుడు కానీ ఆ రూమ్లోకి ఎవరైనా వస్తే భూమి మీదకి దిగిన ఆ నలుగురు ఏంజల్స్ని చూసి వెంటనే heart బీట్ పెరిగి పైకి పోతారు. అలా ఉన్నారు మన నలుగురు ముద్దుగుమ్మలు. అందులో ఒకరికి మించిన అందం మరొకరిది. అప్పుడే వాళ్ళు రెడీ అవ్వడం ఎంతవరకు వచ్చిందో చూద్దామని ఆ గదిలోకి వచ్చి ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్లు ఉన్న నలుగురిని చూసిన సంయుక్త సునీతలకి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు మమ్మీ మమ్మీ అంటూ తమ కూడా తిరిగిన తమ పిల్లలైన వీళ్ళు అప్పుడే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయే వయసు వీళ్ళకు వచ్చేసిందా అని ఆశ్చర్యంగా అనుకుంటూ విస్తుపోయి వాళ్ళనే చూస్తూ ఉండిపోయారు సునీత సంయుక్త. అయ్యో మమ్మీ, బిగ్ మమ్మీ, మీ అప్పగింతలకి చాలా సమయం ఉంది. ఇప్పుడు ఇంకా ఎంగేజ్మెంట్ మాత్రమే జరుగుతుంది. మీరు అప్పుడే కుళాయిలు విప్పేయకండి ప్లీజ్ అని అంది మైథిలి. వాళ్ళని అసహనంగా చూస్తూ ఉంది తనీష.
రెడ్ అండ్ గ్రీన్ కలర్లో కళ్ళు జిగేలుమనేలా ఉన్న హాఫ్ సారీని కట్టుకుని మంచి దోర జాంపండ్లా ఉన్న తనీషని చూసి మన మయూర్ అడుగులు గుమ్మం దగ్గరే ఆగిపోయి పెళ్లి కూతుర్ని పంతులు గారు పిలుస్తున్నారు, తను తీసుకువెళ్ళడానికి వచ్చాను అన్న సంగతి కూడా మర్చిపోయి అక్కడే స్టాచ్యూ అయిపోయాడు. అతన్ని చూడని సంయుక్త తనీష ముందుకు వెళ్ళి తన కోడలని తనివి తీరా చూసుకుని కోడలికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని తన కంటి కాటుక తీసి తనీష చెవి వెనుక పెట్టింది. అది చూసి నోర్లు తెరిచారు అందరూ. ఆ దృశ్యాన్ని విప్పారిన కళ్ళతో చూస్తూ ఉన్న మయూర్ భుజం మీద ఎవరో చెయ్యి వేసి తట్టారు. తన్వి పాప అందంలో పడి మునిగి తేలుతూ ఉన్న మయూర్కి తట్టినా కొట్టినా తేడా తెలియక తన భుజం మీద ఉన్న చెయ్యి తీసి పక్కన పెట్టాడు. అది చూసి, రే అన్నయ్య, నువ్వు పోలీసు వాడివిరా బాబు, అమ్మాయిలకి లైన్ వేసే వాళ్ళ మక్కెల ఇరగతన్ని స్టేషన్లో కూర్చోబెట్టవలసింది పోయి ఇలా అమ్మాయిని, అందులో నువ్వు కావాలని కట్టుకున్న పెళ్ళాన్ని చూసి సొల్లు కార్చడం ఎవరైనా చూస్తే పరువు పోతుందిరా. కొంచెం ఆ సొల్లు తుడుచుకుని వాళ్ళనంట కిందకి తీసుకువెళదాం పదా, లేకపోతే వాళ్ళకి కాబోయే భర్తలే వాళ్ళని వెతుక్కుంటూ వచ్చేసేటట్లున్నారు అని అన్నాడు మోక్షిత్. మోక్షిత్ అన్నదానికి మయూర్ రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నా నుంచి వచ్చే మరిన్ని సీరియల్స్ మీకు రావాలి అంటే కంపల్సరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే నన్ను సపోర్ట్ చేయాలి. మీకోసం చాలా మంచి మంచి స్టోరీస్ రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.